మహానందీశ్వరాయ. మహానంది క్షేత్రంలో ఈ సంవత్సరం సంక్రాంతి సందర్భంగా ఆలయ కార్యనిర్వహణాధికారి ఎన్ శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రత్యేకమైనటువంటి పూజాధికారుల్ని కూడా లోక కళ్యాణార్థమై నిర్వహించడానికి ఈవో గారు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా ముందుగా రేపటి రోజున అనగా పన్నెండవ తారీఖున ధనుర్మాస ప్రయుక్త ఆరుద్రోత్సవం స్వామివారి జన్మ నక్షత్రం సందర్భంగా రాత్రి లింగోద్భవ సమయంలో స్వామివారికి విశేషంగా మహాన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రములతో అన్నాభిషేక కార్యక్రమం అనేటువంటిది నిర్వహించడం జరుగుతుంది. అనంతరం తెల్లవారుజామున వరకు జరిగేటువంటి ఈ యొక్క అభిషేక అనంతరం ఆ యొక్క అన్నప్రసాదాన్ని భక్తులందరికీ కూడా వినియోగించడం జరుగుతుంది. ప్రధానంగా మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ రైతులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా పంటలన్నీ కూడా సుభిక్షంగా పండాలి అని ఈశ్వరుణ్ణి ప్రార్థిస్తూ చేసేటువంటి ఈ యొక్క ఆరుద్రోత్సవ అన్నాభిషేకం అనేటువంటిది చాలా విశేషమైనటువంటిది. భక్తులు విశేషంగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని పన్నెండవ తారీఖు రాత్రి నుండి జరిగేటువంటి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈశ్వరుణ్ణి అన్నస్వరూపంగా దర్శించి తరించవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం. అట్లాగే పదమూడవ తారీఖున భోగి పండుగ సందర్భంగా తెల్లవారుజామున ఆలయం ముందు భాగంలో భోగి మంటలు వేయడం జరుగుతుంది. అనంతరం ఆ రోజున మనకి మన పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి చిన్నారులందరికీ కూడా స్వామివారి ఆశీస్సుల్ని అందజేస్తూ భోగి పళ్ళు పోయడం అనేటువంటి కార్యక్రమాన్ని ఈసారి ప్రత్యేకంగా ఆలయ కార్యనిర్వహణాధికారి గారు ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి మన పరిసర నంద్యాల పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి చిన్నారులందరూ కూడా విశేషంగా క్షేత్రానికి తరలివచ్చి సాయంత్రం జరిగేటువంటి ఈ యొక్క భోగి పళ్ళ కార్యక్రమంలో పాల్గొని దీర్ఘాయుష్ను పొందవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం. అట్లాగే పద్నాలుగవ తారీఖున మకర సంక్రమణము, ఇది ప్రధానమైనటువంటి తెలుగు ధనానికి ముఖ్యమైనటువంటి పండుగగా చెప్పబడుతుంది. సూర్యుడు మకరంలో ప్రవేశించేటువంటి సంక్రమణం మనకి ఆ రోజు నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం కూడా ప్రారంభమయ్యేటువంటి ఒక గొప్ప దినం కాబట్టి ఆ రోజున ఉదయం స్వామివారికి తిరుమంజన సేవ, విశేషమైనటువంటి అభిషేకాదులు ఇవన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. ఆ రోజు సాయంత్రం మనకి సనాతనంగా వస్తున్నటువంటి తెలుగు ఆచారం ప్రకారంగా గంగిరెద్దుల్ని కూడా విశేషంగా అలంకరించడం, అట్లాగే హరిదాసు కీర్తనలు కూడా ఆలయం ముందు భాగంలో భక్తులకి ఆకట్టుకునే విధంగా ఏర్పాటు చేయడం అనేటువంటిది జరిగింది. మూడవ రోజైనటువంటి కనుమ పండుగ రోజు పశువులకి చాలా ముఖ్యమైనటువంటిది కాబట్టి ఆ రోజు ఉదయం దేవాలయంలో ఉన్నటువంటి గోశాలలో గోవులందరినీ కూడా సుందరంగా అలంకరించి చక్కగా గోపూజ అనేటువంటిది నిర్వహించడం జరుగుతుంది. సాయంత్రం క్షేత్రంలోని గ్రామమంతా కూడా తిరిగే విధంగా పారువేట ఉత్సవం అనేటువంటిది నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క పారువేట ఉత్సవంలో మహిళలందరూ కూడా మనకి ప్రధానంగా సంక్రాంతి అంటే ముగ్గులు వేయడం అనేటువంటిది సాంప్రదాయం కాబట్టి అటువంటి ముగ్గులు ముగ్గులు వేసేటువంటి సాంప్రదాయాన్ని ప్రోత్సహించే విధంగా ఆలయ కార్యనిర్వహణాధికారి ముగ్గురు పోటీ కూడా ఏర్పాటు చేయడం చేసి ఉన్నారు. కాబట్టి మహిళలందరూ కూడా విశేషంగా పదహైదవ తారీఖున సాయంత్రం పారువేట సందర్భంగా విశేషంగా ముగ్గులంతా కూడా వేసి ఆ అందులో ఉత్తమంగా వచ్చినటువంటి వారికి బహుమతులు, ఇతరులకి ప్రోత్సాహక బహుమతులు కూడా అందించడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క సంక్రమణ సంక్రాంతి ఉత్సవాలు నాలుగు రోజులు కూడా భక్తులు విశేషంగా.